Hi friends, welcome to Somu competitive guidance. ఈరోజు వీడియోలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ తోటి మేము ముందుకు అనేటువంటి తీసుకురావడం జరిగిందనమాట అండి. ఇందులో ఉన్నటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఏంటని మనం చూసుకున్నట్లయితే కనుక, అర్హతతో సంబంధం లేకుండా జీపీఓలను రిక్రూట్మెంట్ చేయాలని చెప్పేసి మనకి ఆర్టికల్ అనేటువంటిది రావడం జరిగిందనమాట అండి. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలతోటి మీకు ఇన్ఫర్మేషన్ అనేటువంటిది, అలాగనే ఆర్బీఐ చీఫ్ కమిషన్ RTI చీఫ్ కమిషనర్గా chandrashekhar reddy నియామకం, ట్రంప్ సంచలనాత్మక ఫోటోకు పులిట్జర్ ప్రైజ్ రావడం జరిగింది. రాష్ట్రంలో మిడ్ డే మీల్స్కు మూడు వందల ఏడు కోట్లు అనేటువంటిది అంచనా వేయడం జరిగింది అనమాట. దీంట్లో కేంద్ర వాటా ఎంత, రాష్ట్ర వాటా ఎంత అనేటువంటి వివరాలతోటి ఈ వీడియో అనేటువంటిది మేము ముందు తీసుకురావడం జరిగింది అనమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడడం మర్చిపోకండి. అంత మాత్రమే కాకుండా ఈ వీడియో సంబంధించిన లింక్ అనేటువంటిది మీ friends and family members, relatives ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి మనం వెళ్ళినట్లయితే కనుక, ఫస్ట్ ఆఫ్ ఆల్ సంబంధం లేకుండా జీపీఓలను రిక్రూట్ చేయాలని చెప్పేసి తెలంగాణ రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ అనేటువంటిది కోరుకోవడం జరిగిందనమాట అండి. అర్హతలతో సంబంధం లేకుండా రెవెన్యూ శాఖలో అపార అనుభవం కలిగినటువంటి పూర్వ విఆర్ఓ, అదే రకంగా విఆర్ఏలను గ్రామ పాలనా అధికారులుగా నియమించాలని చెప్పేసి Telangana revenue service association T B R S A కోరడం జరిగిందనమాట అండి. సోమవారం సంఘం గౌరవ అధ్యక్షులైనటువంటి వి లచ్చిరెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శుల బాణాల రామరెడ్డి గారిని, ప్రధాన కార్యదర్శి వి భిక్షం జీపీఓల నియామకంపై సిసిఎల్ఏ నవీన్ మిట్టల్ గారిని కలవడం జరిగిందనమాట. అదే రకంగా సిఎంఆర్ఓడి పీడి మందా మకరంద్ గారికి వినతి పత్రం అనేటువంటిది అందచేయడం జరిగిందనమాట అండి. సో దీనిలో చూసుకున్నట్లయితే కనుక ఈ సందర్భంగా సంఘం మాట్లాడుతూ నేరుగా విఆర్ఏలు అదే రకంగా నియామకమై విఆర్ఓలుగా పదోన్నతి పొందినటువంటి సుమారు రెండు వందల యాభై మంది ప్రస్తుతం వివిధ విభాగాల్లో సేవలు అందిస్తున్నారు. వీరు రెవెన్యూలో రావడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలపడం జరిగిందనమాట. అయితే వీరి యొక్క అర్హత అనేటువంటిది యూజువల్గా చూసినట్లయితే కనుక ఇంటర్ డిగ్రీ అనేటువంటిది గ్రామ పాలనా ఆఫీసర్స్కి దానికి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేటువంటిది ఉంటుండగా, సో వారికి లేనటువంటి వారు ఎవరైతే టెన్త్ క్లాస్లో పదోన్నతులు వెళ్ళారో వారికి కూడా ఇటువంటి అనుభవం ఇస్తే మరొక రెండు వందల యాభై మంది దీంట్లో చేరడానికి, జీపీఓలుగా చేరడానికి వారు రెడీగా ఉన్నారని చెప్పేసి ఆర్టికల్ రావడం జరిగింది అనమాట. దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక, ఇది చూసుకున్నట్లయితే కనుక కేవలం జీ విఆర్ఓ విఆర్ఏలుగా ఉండి వేరే వేరే శాఖలు ఉన్నటువంటి వారికి సంబంధించినటువంటిది అనమాట అండి. ప్రస్తుతం వస్తున్నటువంటి డైరెక్ట్ రిక్రూట్మెంట్ సంబంధించినటువంటిది కాదనమాట. అయితే జీపీఓకి సంబంధించినటువంటి నేను డైలీ క్లాసెస్ అనేటువంటి షెడ్యూల్ అనేటువంటి తీసుకురావడం జరుగుతుంది అనమాట అండి. త్వరలోనే మీకు డైలీ క్లాసెస్ అనేటువంటిది అప్లోడ్ అవడం జరుగుతుంది అనమాట. జీపీఓకి సంబంధించినటువంటి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూకి సంబంధించినటువంటి ప్రతి కంటెంట్ అనేటువంటిది అది న్యూ సిలబస్ ఆధారంగా చేసుకుంటూ మీకు వీడియో అనేటువంటిది తీసుకురావడం జరుగుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, మన somu competitive guidance అనేటువంటి ఛానల్లో మీరు సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్గా ఉన్నట్లయితే కనుక మీకు ఎప్పటికప్పుడు దీనికి సంబంధించినటువంటి మ్యాక్సిమం వన్ వీక్లోనే మీకు దీనికి సంబంధించినటువంటి వీడియోస్ అనేటువంటిది పాడ్కాస్ట్ అనేటువంటి చేయడం జరుగుతుంది అనమాట.
తప్పుకోకుండా చూడండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక నర్సింగ్ ఆఫీసర్ ఫలితాలు అనేటువంటిది విడుదల చేయడం జరిగిందనమాట. త్వరలో ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ కూడా ఇస్తున్నట్లుగా మనకు తెలపడం జరిగిందనమాట. అంటే గత నవంబర్లో రెండు వేల మూడు వందల ఇరవై రెండు నర్సింగ్ పోస్టులకు రాష్ట్ర ప్రభుత్వం సిబిటి అనేటువంటిది నిర్వహించడం జరిగిందనమాట. ఉద్యోగులు దాదాపుగా నలభై రెండు వేల రెండు వందల నలభై నాలుగు మంది దరఖాస్తులు చేసుకోగా నలభై వేల నాలుగు వందల ఇరవై మూడు మంది హాజరవడం జరిగిందనమాట. వారికి సంబంధించినటువంటి రిజల్ట్ అనేటువంటిది రిలీజ్ చేయడం జరిగిందనమాట. అదే రకంగా ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేటువంటిది త్వరలో ఇస్తున్నట్లయితే తెలపడం జరిగిందనమాట అండి. ఎవరైతే దీనికి సంబంధించిన చూసుకోవాలనుకుంటున్నారో H T T P S M H S R B dot Telangana dot G O V dot in slash M H S R B slash home dot H T M L మీరు క్లిక్ చేసినట్లయితే మీ యొక్క అభ్యర్థులకు సంబంధించినటువంటి వివరాలు, మార్క్స్ అనేటువంటి మీకు అందులో రావడం జరుగుతుంది అనమాట అండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక పులిట్జర్ ప్రైజ్ సంబంధించినటువంటి అప్డేట్ అనమాట అండి. ఇది మనకి అవార్డ్స్ అండ్ ఆనర్స్ సెక్షన్లో మనకి ఇది ఇంపార్టెంట్, చాలా the most important అనమాట అండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కంపల్సరీ అయ్యేటువంటి క్వశ్చన్స్ అనమాట అండి. దీంట్లో చూసుకున్నట్లయితే ట్రంప్ సం సంచలనాత్మక ఫోటోకు పులిట్జర్ ప్రైజ్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. ఈ పులిట్జర్ ప్రైజ్ అనేటువంటిది పాత్రికేయ రంగంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించేటువంటిది పులిట్జర్ ప్రైజ్ అనమాట అండి. దీన్ని అమెరికా కాలమాన ప్రకారం దీన్ని ప్రకటించడం జరుగుతుంది అనమాట అండి. న్యూయార్క్ టైమ్స్లో నాలుగు, న్యూయార్క్ మూడు పురస్కారాలు లభించడం దీని యొక్క విశేషంగా తెలపడం జరిగింది అనమాట అండి. పులిట్జర్ ప్రైజ్ ప్రతిష్టాత్మక పబ్లిక్ సర్వీస్ మోడల్ వరుసగా రెండోసారి పో ప్రో పబ్లికాకు దక్కడం జరిగిందనమాట అండి. అమెరికాలో కఠిన అబార్షన్ చట్టాలు ఉన్నటువంటి అత్యవసర వైద్య సహాయం అందించడంలో వైద్యులు ఆలస్యం చేయడంతో మహిళలు మరణించడంపై కథనాలు అందించడం గాను, అదే రకంగా పో ప్రో పబ్లికా పాత్రికేయురాలు పాత్రికేయులు కవితా సురానా, లిబ్జీ ప్రెసర్, కసాండ్రా జరామి, అదే రకంగా స్టేసీ క్రానిట్స్లకు పురస్కారం అనేటువంటిది లభించడం జరిగిందనమాట. గత ప్రస్తుత అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గతేడాది ఎన్నికల ప్రచార సందర్భంగా హత్యాయత్నం నుంచి త్రుటిలో తప్పుకున్నటువంటి ఘటనకు సంబంధించినటువంటి కవరేజీని వాషింగ్టన్ పోస్ట్ పురస్కారం వాషింగ్టన్కు పోస్ట్ పురస్కారం అనేటువంటిది లభించడం జరిగిందనమాట అండి. ఈ వాషింగ్టన్ పోస్ట్కు పురస్కారం అనేటువంటిది పులిట్జర్ పురస్కారం లభించడం జరిగింది అనమాట. ఇందుకు సంబంధించినటువంటి ఫోటోలు అందించినటువంటి ఫోటో పాత్రికేయుడు డగ్ మిల్స్కు Breaking News విభాగంలో అవార్డు అనేటువంటిది లభించడం జరిగిందనమాట అండి. ప్రతిష్టాత్మక పులిట్జర్ సాహిత్య పురస్కారాన్ని వెర్సివల్ ఎవరెట్ రాసినటువంటి జేమ్స్ పుస్తకానికి లభించడం జరిగిందనమాట అండి. ఈ పులిట్జర్ ప్రైజ్ సంబంధించినటువంటి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది నేను మీకు ఈరోజు ఈవినింగ్ కల్లా వీడియో అనేటువంటిది అప్లోడ్ చేయడం జరుగుతుంది అనమాట అండి. తప్పకుండా వీడియో అనేటువంటిది మీరు చూడండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక అత్యంత కఠినమైనటువంటి జైలు అయినటువంటి జైలు అయినటువంటి కాలిఫోర్నియాలో ఉన్నటువంటి ఆల్కట్రాస్ ద్వీపంలో ఉన్నటువంటి ఈ జైలుని మరలా ట్రంప్ ఓపెన్ చేస్తున్నట్లుగా మనకి కథనాలు అనేటువంటిది రావడం జరిగిందనమాట. అరవై ఏళ్ల క్రితం దీనిని మూసివేయడం జరిగిందనమాట. అంటే అమెరికాలోని అత్యంత కఠినమైనటువంటి జైలుగా ఈ జైలు అనేటువంటిది పేర్కొనడం జరుగుతుంది అనమాట అండి. ఇది చూసుకున్నట్లయితే కనుక దీన్ని మరలా ట్రంప్ గారు దీన్ని ఓపెన్ చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. బలమైన సముద్ర అలలతో పాటు అత్యంత చల్లని పసిఫిక్ నీటితో నిండి ఉండే ఆల్కట్రాస్ జైలు ఖైదీలకు నరకంగా ఉంటుందన్నమాట. The rock అని పిలిచే ఈ జైలులో గ్యాంగ్స్టర్ ఆల్ కాసోన్, అదే రకంగా జార్జ్ మెషిన్ గన్ కెల్లీ లాంటి కరడుగట్టిన నేరగాళ్లను దీనిలో ఉంచడం జరిగిందనమాట అండి. సో ఇది కాలిఫోర్నియా ఆల్కట్రాస్ ద్వీపం అనమాట అండి. అందులో ఉన్నటువంటి జైలు అనమాట. ఇది చూసుకున్నట్లయితే కనుక పసిఫిక్ పసిఫిక్ సముద్రంలో ఉండడం జరిగిందనమాట. ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక RTI చీఫ్ కమిషనర్గా chandrashekhar reddy నియామితులు అవడం జరిగిందనమాట అండి. సమాచార హక్కుల చట్టం చీఫ్ కమిషనర్గా chandrashekhar రెడ్డిని నియమిస్తూ సిఎస్ రామకృష్ణారావు సోమవారం జీవో వన్ నాట్ సిక్స్ను జారీ చేయడం జరిగిందనమాట అండి. నూతనంగా నియమితులైనటువంటి సిఎస్ గారు అనమాట అండి రామకృష్ణారావు. ఈ సిఎస్ తెలంగాణ సిఎస్ రామకృష్ణారావు గారి కంటే ముందు ఉన్నటువంటి సిఎస్ పేరు అనేటువంటిది మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అనమాట అండి. So exam point of view మనం చూసుకున్నట్లయితే కనుక RTI చీఫ్ కమిషనర్గా chandrashekhar reddy నియమితులు అవడం జరిగింది అనమాట. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కొత్త రకం వరి వంగడాలు ప్రపంచంలోనే తొలిసారిగా వరి విత్తనాల జన్యు సవరణ అనేటువంటి చేయడం జరిగింది. తక్కువ నీటితో అంటే ఇరవై శాతం తక్కువ నీటితో ఇరవై శాతం అధిక రాబడి దిగుబడి అనేటువంటి తీసుకొస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట. జన్యు సవరణ విత్తనాలు విడుదల చేసినటువంటి కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ అనమాట అండి. భారత శాస్త్రవేత్తలు తక్కువ నీటిని వినియోగించుకుని తక్కువ కాలంలో అధిక దిగుబడినిచ్చేటువంటి కొత్త జన్యు సవరణ వరి విత్తనాలను అభివృద్ధి చేయడం జరిగిందనమాట అండి. డిఆర్ఆర్ ధన్ ఇది హండ్రెడ్ కమల, అదే రకంగా పూసా డిఎస్టి రైస్ వన్ అనేటువంటి ఈ రెండు రకాల విత్తనాలను కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు విడుదల చేయడం జరిగిందనమాట అండి. Indian Agriculture Research Institute I A R I, అదే రకంగా Indian Rice Research Research Institute Hyderabad శాస్త్రవేత్తలు ఈ పర్యావరణ హిత కఠిన వాతావరణ పరిస్థితులను తట్టుకునే కొత్త రకపు విత్తనాలను అభివృద్ధి చేసినట్లుగా తెలపడం జరిగిందనమాట అండి. సో గుర్తుపెట్టుకోండి, ఆ రెండు వరి వంగడాల రకాలు చూసుకున్నట్లయితే కనుక ఒకటి కమల అంటే ప్రస్తుతం ఉన్నటువంటి బీజేపీ ట్రిక్ అనమాట అండి. ప్రస్తుతం ఉన్నటువంటి బీజేపీకి సంబంధించిన లోగో కమలం కాబట్టి కమల అనేటువంటిది అది డిఆర్ఆర్ ధన్ అనేటువంటిది వన్, డిఆర్ఆర్ ధన్ హండ్రెడ్ అనేటువంటి కమల, అదే రకంగా పూసా డిఎస్టి రైస్ వన్ అనేటువంటి ఈ రెండింటిని విడుదల చేయడం జరిగింది అనమాట. ఏ సంస్థలు సంయుక్తంగా వీటిని తయారు చేశారని చూసుకున్నట్లయితే కనుక ఒకటి వరి వంగడాలకు సంబంధించినటువంటిది అంటే అంటే అగ్రికల్చర్ సంబంధించినటువంటిది కాబట్టి ఇండియన్ అగ్రికల్చర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్, అదే రకంగా ఇండియన్ రైస్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అనేటువంటిది వరికి సంబంధించినటువంటిది కాబట్టి ఇండియన్ రైస్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్, ఈ రకంగా ఈ రెండు కలిపి చేసినట్లుగా మనకి తెలపడం జరిగింది అనమాట అండి. ఇది exam point of view the most important అనమాట. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక రాష్ట్రంలో మిడ్ డే మీల్స్కు మూడు వందల ఏడు కోట్లు అనేటువంటిది కేటాయించడం జరిగింది అనమాట అండి. దీన్ని కేంద్రం ప్రకటించడం జరిగింది అనమాట. ఇందులో సెంట్రల్ వాటా చూసుకున్నట్లయితే కనుక నూట తొంభై రెండు పాయింట్ రెండు రెండు కోట్లు అనేటువంటిది మనకి చూసుకున్నట్లయితే కనుక కేంద్రం యొక్క వాటా ఉండడం జరిగింది. అదే రాష్ట్రం యొక్క వాటా చూసుకున్నట్లయితే కనుక నూట ఐదు అనేటువంటిది నూట ఐదు కోట్లు అనేటువంటి ధర్మవరం మీద నూట ఐదు కోట్లు అనేటువంటిది కేంద్రం యొక్క వాటాగా ఉన్నట్లుగా తెలపడం జరిగింది అనమాట. అంటే దీనికి సంబంధించినటువంటి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి గాను మిడ్ డే మీల్ స్కీమ్ను సి పిఎం పోషణ్ అమలు కోసం కేంద్రం మూడు వందల ఏడు కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. ఇందులో చూసుకున్నట్లయితే కనుక నూట తొంభై రెండు కోట్లు అనేటువంటిది కేంద్రం ఇస్తున్నట్టుగా, నూట పదిహేను కోట్లు అనేటువంటిది మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. సో కిచెన్ కమ్ స్టోర్స్ నిర్మాణంపై ఈ ఆందోళన అనేటువంటిది అవసరం లేదు. సో ఇది ఇంపార్టెంట్ అనమాట అండి. మొత్తం మనం చూసుకున్నట్లయితే కనుక యాభై వేల నాలుగు వందల ఏడు యూనిట్లకు ఏర్పాటుకి కేంద్రం నిధులు అనేటువంటిది మంజూరు చేసినట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక యువ వికాసానికి సంబంధించినటువంటి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట అండి. సిబిల్ స్కోర్ కీలకం చేస్తూ సిబిల్ స్కోర్ అనుగుణంగానే యువ వికాసానికి సంబంధించినటువంటి నిధులు అనేటువంటిది మంజూరు చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది. ఈ స్కీమ్కి మొత్తం పదహారు పాయింట్ రెండు ఐదు లక్షల మంది దరఖాస్తు చేసుకోగా రుణాల రాయితీలకు కొత్త నిబంధనలు లోన్ ఎగవేత నుంచి తప్పించుకునేలాగా ఈ సిబిల్ స్కోర్ అనేటువంటి తీసుకొచ్చినట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక టీ వన్ డే టీ ట్వంటీలో టీమిండియానే నెంబర్ వన్ ఉండడం జరిగింది అనమాట అండి. ఇటీవల ఐసీసీ రిలీజ్ చేసినటువంటి ర్యాంకింగ్ లిస్ట్లో చూసుకున్నట్లయితే కనుక వైట్ బాల్ ఫార్మెట్ అంటే వన్ డేస్ అదే రకంగా టీ ట్వంటీలో చూసుకున్నట్లయితే కనుక నెంబర్ వన్ ర్యాంకింగ్ అనేటువంటిది ఇండియాకి దక్కడం జరిగింది అనమాట అండి. దీని తర్వాత ప్లేస్లో అంటే సెకండ్ ప్లేస్ అదే రకంగా థర్డ్ ప్లేస్లో మనం చూసుకున్నట్లయితే కనుక ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ అనేటువంటిది సెకండ్ అండ్ థర్డ్ ప్లేస్లో ఉండడం జరిగింది అనమాట అండి. శ్రీలంక, పాకిస్తాన్ అనేటువంటిది టాప్ ఫైవ్ ప్లేస్లో ఉండడం జరిగింది అనమాట అండి. ఇంగ్లాండ్కి ఎయిత్ ర్యాంక్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట. అదే రకంగా టెస్టులో చూసుకున్నట్లయితే కనుక ఇండియా ర్యాంక్ వచ్చేసి ఫోర్త్ ప్లేస్కి రావడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక మాడ్రిడ్ ఓపెన్ విజేత రూట్గా ఉండడం జరిగింది అనమాట. తొలి మాస్టర్స్ థౌజండ్ టైటిల్ కైవసం చేసుకోవడం జరిగింది అనమాట. పురుషుల విభాగం మాడ్రిడ్ పురుషుల ఓపెన్ పురుషుల విభాగంలో సింగిల్స్ విజేతగా చూసుకున్నట్లయితే కనుక వరల్డ్ నెంబర్ సెవెన్ అయినటువంటి కాన్సర్ రూడ్ గారికి నార్వే టెన్నిస్ ప్లేయర్ అయినటువంటి ఈయనకు ఆ మాడ్రిడ్ ఓపెన్ అనేటువంటి అవార్డు అనేటువంటిది అంటే విజేతగా నిలవడం జరిగింది అనమాట. అండ్ మాడ్రిడ్ టెన్నిస్ ఓపెన్ ఛాంపియన్షిప్ విజేతగా నార్వే ప్లేయర్ అయినటువంటి కాన్సర్ రోడ్ మాడ్రిడ్కి ఇది రావడం జరిగింది అనమాట అండి. ఫైనల్స్లో మనం చూసుకున్నట్లయితే కనుక ఈయన బ్రిటిష్ ప్లేయర్ అయినటువంటి జాక్ డ్రాపర్పై విజయం సాధించి ఈ ఘనత అనేటువంటిది సాధించడం జరిగిందనమాట అండి. మనకి టెన్నిస్ విభాగంలో ఇది ఇంపార్టెంట్ అనమాట అండి. ఇది మహిళల విభాగంలో చూసుకున్నట్లయితే కనుక సబలెంకా మాడ్రిడ్ కిరీటం కైవసం చేసుకోవడం జరిగింది అనమాట అండి. ప్రపంచ టెన్నిస్ నెంబర్ వన్ క్రీడాకారిణి అయినటువంటి అరియానా సబలెంకా మాడ్రిడ్ ఓపెన్లో ఈమె ఫైనల్ సాధించడం జరిగిందనమాట అండి. ఫైనల్లో top seed Sabalenka America star Coco గాఫ్ను ఓడించి మాడ్రిడ్ ఛాంపియన్షిప్ అనేటువంటిది కైవసం చేసుకో చేసుకోవడం జరిగింది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ కొన్నిటువంటి video. Thanks watching the video. ఇందులో ఉన్నటువంటి కంటెంట్ అదే రకంగా ఎక్స్ప్రెషన్ అనేటువంటిది మీకు నచ్చినట్లయితే, ఇటువంటి మరిన్ని అప్డేట్స్ మీకు కావాలనుకున్నట్లయితే కనుక మీరు మన ఛానల్ somu competitive guidance అనేటువంటి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. ఆ బటన్ మీరు క్లిక్ చేసిన వెంటనే మీకు పక్కన బెల్ ఐకాన్ పాప్ అవుతుంది. బెల్ ఐకాన్లో మీరు ఆల్ నోటిఫికేషన్ ఉంటుంది అనమాట అండి. ఆల్ నోటిఫికేషన్ అనేటువంటి దాన్ని మీరు క్లిక్ చేసినట్లయితే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అంటే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీరు మీ డివైస్లో పొందుకుని జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో మీకు ఏ విధమైన డౌట్ ఉన్నా కానీ కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ రిలేటివ్స్ ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks watching the video. Have nice day. All the best for exams. Bye.